హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఇప్పుడు ఎక్కడైతే మన ప్రాజెక్ట్ చూపిస్తున్నామో అక్కడ కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలిగితే తక్కువ టైంలో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఐకానిక్ బ్రిడ్జ్ రాబోతుంది. ఇప్పుడు ఎక్కడైతే మనకు అమరావతిలో ఆ, నుంచి ఐకానిక్ బ్రిడ్జ్ ఎన్ థర్టీన్ నుంచి మనకి విజయవాడ హైదరాబాద్ హైవేలు ఎక్కడైతే ఐకానిక్ బ్రిడ్జ్ రాబోతుందో ఈ మూలపాడు అనేది కీ- కీలకంగా మారబోతుంది. ప్రజెంట్ ఈ మూలపాడులో ఆల్రెడీ క్రికెట్ స్టేడియం ఉంది. ఇన్నర్ రింగ్ రోడ్ కూడా రాబోతుంది. ప్రజెంట్ ఉన్న క్రికెట్ స్టేడియంని ఆనుకుని మనం ఒక డెబ్బై ఎకరాల mega gated community C R D RERA project ఇచ్చామండి. మన ప్రాజెక్ట్కి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్లు ఆల్రెడీ రెండు వేల ఐదు వందల ఎకరాల సీతాకోక చిలకల పార్క్ అనేది ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది రెండు వేల ఐదు వందల ఎకరాల సీతాకోక చిలకల పార్క్ అండి. మన ప్రాజెక్ట్కి జస్ట్ రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే ఈ ప్రా ఈ సీతాకోక చిలకల పార్క్కి ఒక అర కిలోమీటర్ డిస్టెన్స్లో ఇన్నర్ రింగ్ రోడ్ కూడా వస్తుంది. అంటే మనం ప్రాజెక్టు ఇన్నర్ రింగ్ రోడ్ లోపల ఉంటామండి. ఇంకోటి ఏంటంటే రాజధాని నుంచి వచ్చే ఏదైతే ఈ మీకు ఐకానిక్ బ్రిడ్జ్ ఉందో ఇది మన ప్రాజెక్ట్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న క్రికెట్ స్టేడియము మన ప్రాజెక్ట్ని ఆనుకుని ఈ క్రికెట్ స్టేడియం అనేది ఉండటం జరుగుతుందండి. అలాగే మన ప్రాజెక్టు ఎస్బీఐలో లోన్ అప్రూవల్ అయిందండి. సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ సదుపాయం కల్పిస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు క్లియర్ డాక్యుమెంట్స్తో మన ప్రాజెక్ట్ ఉందండి. మన ప్రాజెక్ట్లో swimming pool, club house, gym కూడా ఇస్తున్నాము. మన ప్రాజెక్ట్కి జస్ట్ వన్ కిలోమీటర్లో ఐకానిక్ బ్రిడ్జ్ రాబోతుంది. ఇక్కడ కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే తక్కువ టైంలో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందండి. అలాగే ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చి జస్ట్ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లోను, అలాగే ఐకానిక్ బ్రిడ్జ్ వన్ కిలోమీటర్లోను ఉంటుంది. మన ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేసుకోగలిగిన వాళ్ళు సంప్రదించగలరు.